పేపర్ లీకేజీ అయినా నీట్ పరీక్షను కేంద్ర ప్రభుత్వం రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో బీఆర్ఎస్ యువజన విభాగం ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపారు. అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం సమర్పించారు. నీట్ పరీక్ష పేపర్ లీక్ అవ్వడంతో లక్షలాది మంది విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిందని బీఆర్ఎస్ నాయకుడు ఐలేని మల్లికార్జున్ రెడ్డి అన్నారు. కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరితోనే పేపర్ లీకేజీ అయిందని ఆరోపించారు. వెంటనే నీట్ పరీక్షను రద్దు చేసి మరోసారి ఇలాంటి లీకేజీలు కాకుండా పక్కడ్బందీ చర్యలు తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
విచారణ జరిపించాలి.
కేంద్ర ప్రభుత్వం వైఖరి, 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 కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. వెంటనే కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య జరిగిన అవకతవకల వెంటనే. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే రాష్ట్రంలో దేశంలోని దాదాపు ఇరవై లక్షల మంది ఇరవై ఐదు లక్షల మంది వైద్య విద్య విద్య కోసం ప్రవేశాల కోసం జరిగిన పరీక్షల్లో జరిగిన అవకతవకలపై వల్ల అనేక మంది నష్టపోయినారు. కాబట్టి వెంటనే కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని ఏదైతే అవకతవకలు జరిగిన వారు వెంటనే చర్యలు తీసుకొని విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే లీకేజీలు జరగడం జరుగుతుంది. తప్పకుండా చర్యలు తీసుకొని కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా పేద విద్యార్థుల కోసం న్యాయం చేయాలని చెప్పేసి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ లీకేజీల వల్ల అనేక మంది కష్టపడి చదువుకున్న విద్యార్థులు నష్టపోయే పరిస్థితి కాబట్టి లీకేజీలు కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం చూడాల్సిన బాధ్యత వాళ్ళ ఉందని చెప్పేసి కోరడం జరుగుతుంది.
ఎంతో కష్టపడి చదువుకొని మరి ఎంబీబీఎస్ సీట్ కోసం నీట్ పరీక్ష కోసం కష్టపడి వాళ్ళు ఎంట్రన్స్ పరీక్ష రాయడం జరిగింది. మరి రాసిన క్రమంలో ఆ ప్రశ్నపత్రం అనేది లీక్ అవడం అనేది ఎంతో సిగ్గుచేటు. ఎందుకంటే వారు ఎంతో కోరికతోని రాసి మాకు సీట్ వస్తుంది అనుకోవడం ఉండ ఉండడం జరిగింది. కానీ ఆ లీక్ అవడం వల్ల ప్రతి ఒక్కరి యొక్క మనోభావాలు దెబ్బతినడం జరిగింది. కావున ఇలాంటి మరొకసారి జరగకుండా పరీక్షను రద్దు చేసి ఆ విద్యార్థులకు న్యాయం చేయాలి. అలాగే ఆ విద్య ఆ పరీక్ష పత్రాలు ఉన్న చోట ఏదైతే ఉన్నదో అలా సీసీ కెమెరా లేకపోవడం, అలాగే కనీసం సెక్యూరిటీ గార్డు కూడా లేకపోవడం అనేది చాలా ఘోరమైన పరిస్థితి. దీన్ని మా విద్యార్థి విద్యా నాయకుల పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇలాంటి ఇంకోసారి జరగకుండా కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకొని ఇట్లాంటి ఎగ్జామ్ను రద్దు చేసి పేద విద్యార్థులను అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరినీ కూడా ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.